సర్వేపల్లి నియోజకవర్గం జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు నిర్వహిస్తున్న జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా కొలనుకుదురు గ్రామం చెరువు తుఫాను కారణంగా దెబ్బతినడంతో పరిసర ప్రాంతాలకు సాగునీరు, త్రాగునీరు ఇబ్బందికరంగా మారడంతో గ్రామస్తులు సహాయ సహకారాలతో పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మరమ్మతులు కృషిని పనిచేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంపై ఆయన తీవ్రంగా దుయ్యబడ్డారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఏదైతే జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మనుబోలు మండలంలోని కొలనుకుదురు హరిజనవాడ దగ్గరికి ఈరోజు సభ్యత్వాల కోసం రావడం జరిగింది. వచ్చిన తర్వాత పక్కనే ఉన్నటువంటి ఈ చెరువు 2000 ఎకరాలకి సాగునీరు అందించేటువంటి చెరువు. ఈ చెరువు 660 ఎకరాల విస్తీర్ణంలో రైతులందరికీ కూడా 3 పూట్ల తిండి పెట్టేటువంటి చెరువు. గత 5 సంవత్సరాల పాటు వైసీపీ పాలనలో ఈ రాష్ట్రాన్ని శాసించి సర్వనాశనం చేసినటువంటి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసినటువంటి మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి మరి ఈ చెరువు సగం వరకు కట్ట తెగిపోయి ఉంటే కనీసం వచ్చి చూడడం కానీ దీనిని మరమ్మతు చేయాలనేటువంటి ఆలోచన కానీ రాలేదు అని అంటే ఈ చెరువు దిగున ఉన్నటువంటి ఈ హరిజనవాడ మొత్తం ఈ కట్ట ఇంకా బారడు ఉంది. ఆ బారడు తెగిపోతే ఊరు మొత్తం నీటిలో మునిగిపోయేటువంటి పరిస్థితి. అక్కడ మూగజీవాల ప్రాణాలు, మరి పసిబిడ్డలు, వృద్ధులు వాళ్ళ ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? మీరు ఎన్నికల సమయాలలో ఓట్లు వేయించుకొని 2 సార్లు గెలిచి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏ విధంగా కూడా అభివృద్ధి చేయకపోగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆనాడు చెరువులను మరమ్మతు చేయకపోగా ముజాన్ తుఫానుకు ముందు అనేక చెరువులు అస్తవ్యస్తంగా ఉంటే మా గళాన్ని వినిపిస్తే నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నటువంటి ఆ వ్యక్తి రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి వచ్చి ఓట్లు అడిగే అర్హత నీకు లేదు అని చెప్పి ఈరోజు సూటిగా మేము చెప్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక చెరువులు అస్తవ్యస్తంగా గండ్లు మడిపోయి తెగిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇప్పటికే పరిశీలించున్నాం. ఈరోజు సడన్గా రావడంతో ఇక్కడ చూసాం, గ్రామస్తులను అడిగాం, తెలుసుకున్నాం. వాళ్ళు అయ్యా ఇంకా బారడగానే తెగిపోయి ఉంటే మా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుపోయేటువంటి పరిస్థితి, మా ఇల్లు మునిగిపోయేటువంటి పరిస్థితి. కానీ ఎవరు కూడా ఆనాడు ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వచ్చి మమ్మల్ని పలకరించడం కానీ ఈ కట్టని అధునాతనీకరిస్తామని చెప్పి చెప్పడం కానీ చేసినటువంటి పరిస్థితులు.
ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా గెలిచినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తా ఈ కట్టను పూర్తి స్థాయిలో రిఫ్టింగ్ వాళ్ళు నిర్మాణం చేసి కట్టను ఆధునీకరించి రైతులకి, ఈ దిగువనున్న గ్రామాలకి వీళ్ళందరూ కూడా శ్రేయస్కరంగా ఉండే విధంగా చర్యలు చేపట్టడం కోసం ఆయన దృష్టికి తీసుకువెళ్తాం. అదేవిధంగా ఏదైతే మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని 5 సంవత్సరాల పాటు సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ రాష్ట్రానికి మళ్ళీ ఓట్లు అడగడానికి రాకూడదు. అదేవిధంగా ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయనకి సూటిగా ఒకటే చెప్తున్నా, ప్రెస్ మీట్లు పెట్టి కాగితాలు తిరగేసుకొని ఆడ కూర్చొని చంద్రబాబు నాయుడు మీద, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద మాట్లాడడం కాదు. నీకు సిగ్గు శరం ఉంటే రండి, గ్రామాలకు రండి. 2 సార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించిన దానికి ఏం అభివృద్ధి చేసావో ఈడ కనపడటంలా. ముచాన్ తుఫాను ముందు చెరువులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి, వాటిని పట్టించుకోండి అంటే పట్టించుకోవాలా. మరి తర్వాత కూడా వచ్చి చూసి ఏంది ఇంత అస్తవ్యస్తంగా ఉంది, దీని కాంట్రాక్టర్ ఎవరు, దీన్ని ఎందుకు మరామతు చేయలేనటువంటి పరిశీలించినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి నీలాంటి వ్యక్తులు ఎందుకంటే పెద్ద పెద్ద భవనాలను కట్టుకొని ఆ భవనాలలో ఉంటూ మీడియా సమావేశాలు పెట్టుకునే దానికి మాత్రం తప్ప ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయనాటికి నువ్వు పనికిరావు, ఇంకా గ్రామాలలోకి వచ్చి ఓట్లు అడిగే అర్హత కూడా నీకు లేదని చెప్పి ఈరోజు మీడియా పూర్వకంగా తెలియజేస్తాను.